నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మీ అమూల్యమైన సూచనలు, సలహాలను కిందల వ్యాఖ్యల పెట్టెలో పెడతారని కోరుకుంటున్నాను. మరి ఈరోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామం మాది. మరి చిన్న పల్లెటూరు అయినప్పటికీ మరి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నడిపిస్తూ మరి వివిధ గ్రామాల దృష్టిలో నోళ్ళలో నానుతున్న గ్రామం. మరి నేను గతంలో ఆరకటికే మరి అదేవిధంగా విశ్వబ్రాహ్మణ వంశం నుంచి ఐదైదు చొప్పున తీసుకోవడం జరిగింది. కులమేదిరా సిద్ధ, కులమేదిరా మనది, కులమంటారా సిద్ధ, కులమంటారా, ఆడాదానికి పుట్టి ఆడాదే కులమని, మలమూత్రములో పుట్టి మాటి మాటికి తెలిసి. జై శ్రీరామ్. మరి కులమేదిరా సిద్ధ, కులము గొప్ప గుణవంతుడు ఏ కులంలో పుట్టినా ఎంతో పేరొస్తుంది. గుణహీనుడు గొప్ప కులంలో పుట్టినా మరి పరిస్థితి అంత తారుమారు అవుతుంది. కులము ముఖ్యము కాదు, గుణము ముఖ్యము. కోటి రూపాయలుండి కూడు పెట్టనోని కన్నా కూలినాలి చేసి బుక్కెడు బువ్వ పెట్టే బుద్ధిమంతురాలే గొప్పది. మరి అంశంలోకి వెళ్ళిపోదాం. మరి నేడు ఎవరిని తీసుకోబోతున్నాం? అరుంధతి వంశాన్ని, జై జాంబవ, జై జాంబవంత, జాంబవంతుని మూల పురుషుడు అయినటువంటి జాంబవ వంశంలోకి మనం ఈరోజు వెళ్తున్నాం. చంద్రధన గ్రామంలో మరి జాంబవంతుని వారసత్వం నుంచి వంశంలో పుట్టి పెరిగి మరి మాదిగకు మరో పేరుగా నిలిచి కులముతో పని ఏల గుణము సరైనచో అంటూ దూసుకువచ్చిన మరి మాదిగ తాతయ్యను మీకు ఈరోజు పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చాను. మరి ఎలగొడ్ల జంగయ్య, మరి వారి ధర్మపత్ని భీమమ్మ, వారికి ఒకగానొక కూతురు. వారి చరిత్ర వ్యక్తిగతంగా మరి వాళ్ళు చెప్పులు కుట్టుకునే వాళ్ళు. అంటే మనమందరం ధరించే పాదరక్షలు చిరిగినచో తెగినచో మరి వాటిని తిరిగి అతికించి మన అందరికీ పాదాలకు రక్షణ ఇచ్చే చెప్పులు కుట్టుకునే వృత్తిలో కొనసాగేవాళ్ళు. మరి ఆ చెప్పుల జంగయ్య అలా ఆ విధంగా వారిని చెప్పుల జంగయ్య అంటేనే ఈరోజు మా గ్రామంలో గుర్తుపడతారు. మరి అతను చేసిన గొప్ప పని ఏది, ఏం చేశాడు అని విషయం మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మరి చాలామంది మిత్రులు అంశము తక్కువ 5-6 నిమిషాల్లో అయిపోవాలని చెప్పడం జరుగుతుంది. మరి ఒక వ్యక్తి గురించి 5-6 నిమిషాల్లో చెప్పలేకపోతాము. మరి గాబర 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 చెప్పడానికి వీలు కాదు. కొంచెం కూలంకషంగా చెప్పవలసిన పరిస్థితి ఉంటుంది. చాలామంది మిత్రులు కూడా నన్ను 10 నిమిషాలు అంత పెద్ద వీడియో అందించొద్దని కోరుకోవడం జరుగుతుంది. మరి వారి గొప్పతనం వర్ణించేటప్పుడు కొన్ని పదాలను వాడవలసి వస్తుంది, కొంచెం సమయాన్ని తీసుకోవాల్సి ఉంది. కష్టం అనక కొంచెం వీడియో చూడండి. రైట్, మన అంశంలోకి వెళ్ళిపోదాం. చెప్పుల జంగయ్య చేసిన పని ఏమిటో మనం ఒకసారి తెలుసుకుందాం. మరి చంద్రధన గ్రామంలో మరి చివరస్తా 4 రోడ్లకు సంబంధించిన చివరస్తా దగ్గర మరి తూర్పు దికాన అంటే తలకొండపల్లి సైడ్ ఉన్న మల్లికార్జున దేవస్థానం దగ్గరికి వెళ్తే ఆ చెప్పుల జంగయ్య చేసిన గొప్ప పని ఏందో మనకు అందరికి తెలిసిపోతుంది. ఆ చెప్పుల జంగయ్య శ్రీ మల్లికార్జున దేవత మూర్తిని ప్రతిష్టాపన చేసినప్పటి నుంచి వారి వంశం, వారి తాతల నుంచి మరి అక్కడ మల్లికార్జున స్వామికి అనేక రకాల సేవలు అందిస్తూ వస్తూ ఉన్నారు. మరి అవి ఏమేమి సేవలంటే ఆ స్వామివారికి మరి అగ్నిగుండాలు తొక్కేటప్పుడు చెట్లు అయితేనేమి అలా రకరకాల సేవలు అయితే అందించుకుంటూ వస్తున్నారు. రెండవది, ఇది ఎవ్వరు చేయలేని పని. చంద్రధన గ్రామ చరిత్రలోనే కూడా ఎవరు చేయలేని పని, చిరస్థాయిగా చిరకాలము 10 మందికి మేలు చేసే పని. ఏం చేశాడబ్బా అనుకుంటే మరి ఆ చెప్పుల జంగయ్య గారు శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం దగ్గర పెద్ద పెద్ద వటవృక్షాలను నాటడం జరిగింది. మర్రి చెట్లను నాటడం జరిగింది. మరి అవి ఎవరో తాతలు తండ్రులు చెబితే కాదు, నేనే స్వయంగా నేను చూడడం జరిగింది. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనందరూ, మీ అందరూ కూడా తెలుసు, ఇప్పుడు తరానికి అందరూ కూడా తెలుసు. అవి ఎంత పెద్ద వృక్షాలంటే ఇప్పుడు పెరిగి పెద్దగా అయ్యి మర్రి చెట్టు పెడితే అది పెరిగి పెద్దగా అయ్యేలోపు మరి ఏమో అంటుంటారు పెద్దవాళ్ళు. మరి అలాంటి మర్రి వృక్షాలు ఈరోజు మల్లికార్జున దేవస్థానం దగ్గర వటవృక్షాలుగా ఎదిగిపోతున్నాయి. మరి మర్రి వృక్షమే కాకుండా రాగి, రేగి, వేప, ఉసిరి, మేడి ఇలా భగవంతునికి సంబంధించిన వృక్షాలను మొత్తము అక్కడ నాటి, వాటి నాటడమే కాకుండా వాటికి నీళ్లు లేని సమయంలో కూడా నీళ్ళు ఎత్తుకొచ్చి పోసి ఏదో నాటామా.